Mega power star Ram Charan ఈ పేరు తెలుగు ప్రేక్షకులందరికీ సుపరిచితమే. మెగాస్టార్ చిరంజీవి వారసుడుగా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన చరణ్ తన ఇన్నాళ్ల కెరీర్లో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. కానీ అవేవీ పట్టించుకోకుండా ఒక నటుడిగా తనని తాను నిరూపించుకోవడానికి ఎంతో హార్డ్వర్క్ చేశారు. ఈ క్రమంలోనే విమర్శలను సైతం ప్రశంసలుగా మలుచుకున్నారు. కాగా ట్రిపుల్ ఆర్ మూవీతో ఏకంగా గ్లోబల్ స్టార్గా పేరు తెచ్చుకున్నారు. అయితే ప్రస్తుతం ఈయన శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ అనే సినిమా చేస్తున్నారు. ఈ చిత్రంపై చరణ్ ఫ్యాన్స్కు మొదటి నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక శంకర్ కూడా ఫ్యాన్స్ అంచనాలకు ఏమాత్రం తీసిపోకుండా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను రూపొందిస్తున్నాడనే విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా పట్టాలపై ఉండగానే Ram Charan ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబుతో RC sixteen సినిమా చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. ఈ సినిమా క్రీడా నేపథ్యంలో రాబోతోందనే టాక్ అయితే నడుస్తోంది. అంతేకాకుండా ఇందులో Ram Charan కబడ్డీ ప్లేయర్గా నటిస్తున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. ప్రస్తుతం ఈ చిత్రానికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉండే కీలక పాత్ర కోసం ఏకంగా బాలీవుడ్ స్టార్ హీరో జాన్ అబ్రహాంని తీసుకున్నారని తెలుస్తోంది. ఇందులో అతని రోల్ చాలా వైవిధ్యంగా ఉంటుందట. నిజానికి జాన్ అబ్రహాంను తెలుగులో సినిమా చేయమని గతంలో అడిగితే చేయనని తెగేసి చెప్పేశాడు. తాను హిందీ నటుడినని, ప్రాంతీయ భాషా చిత్రాలు చేయనని, వేరే హీరో సినిమాలో సెకండ్ హీరోగా చేయనంటూ కామెంట్ చేశాడు. అంతేకాదు తాము నంబర్ వన్ అని, బాలీవుడ్లో హీరోలు ఎప్పటికీ నంబర్ టూ కాలేరంటూ కామెంట్ చేశాడు. అప్పట్లో ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. నెటిజన్స్ కూడా బాగా ట్రోల్ చేశారు. దీంతో ఈయనకి యాటిట్యూడ్ ఎక్కువ అనే కామెంట్స్ కూడా వినిపించాయి. అయితే మన తెలుగు టాలెంట్ మెచ్చి బాలీవుడ్ హీరోలు మన తెలుగు దర్శకులతో పనిచేయడం కానీ, తెలుగు సినిమాల్లో కీలక పాత్రలో నటించడం కానీ చూస్తూనే ఉన్నాం. అజయ్ దేవ్గన్ నటించిన ట్రిపుల్ ఆర్, మొన్న వచ్చిన యానిమల్ మూవీలో ఇందుకు ఉదాహరణగా చెప్పాలి. ఎలాంటి యాటిట్యూడ్ చూపించకుండా బాలీవుడ్ హీరోలు తెలుగు సినిమాలు చేస్తున్నారు. కానీ జాన్ అబ్రహం లాంటి వాళ్ళు మాత్రం ప్రాంతీయ సినిమా అని చులకన చేస్తున్నారు. అయితే ఇప్పుడు Ram Charan సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర కోసం ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. R C sixteen unit John అబ్రహాంని అడగ్గా ఒప్పుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. కాగా ఈ సినిమా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందనుంది. అలాగే ఈ చిత్రాన్ని వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకటేష్ సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. ఇక భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో రూపొందుతున్న ఈ సినిమాలో చాలామంది పెద్ద స్టార్లు భాగం కాబోతున్నారు. ఇప్పటికే ఈ చిత్రంలో విజయ్ సేతుపతి, శివరాజ్ కుమార్ సహా ఎంతోమందిని ఫైనల్ చేసుకున్నట్లు ప్రచారం అయితే జరుగుతోంది. అలాగే ఈ మూవీకి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్తో పాటు సుకుమార్ రైటింగ్ సంస్థలో నిర్మాణ భాగస్వాములుగా వ్యవహరిస్తున్నాయి. మరి Ram Charan భారీ బడ్జెట్ మూవీలో బాలీవుడ్ స్టార్ జాన్ అబ్రహం నటిస్తున్నారంటూ వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.